Hi friends, welcome back to my channel. ఈరోజు నేను జొన్న దోశలు చేస్తున్నాను. చూడండి, అవి చాలా బాగుంటాయి. పచ్చజొన్నలతో చేస్తున్నాను. పచ్చజొన్నలు చేదుగా ఉంటాయి అనుకుంటారు, కానీ అదేం కాదండి, బాగుంటాయి, చేదేముండయి. నేనైతే రెండు గ్లాసుల జొన్నలు తీసుకున్నాను. అందులో ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. వేసుకొని వాటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఒక ఏడెనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఏడెనిమిది గంటలు నానిన తర్వాత మిక్సీ పట్టాల. నేనైతే నైటు మిక్సీ పట్టి పెట్టుకున్నాను, పొద్దున్నే దోశలకు చాలా బాగుంటాయని. అలా నానిన తర్వాత అందులో కొన్ని అటుకులను కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. మనం మిక్సీ పట్టే ముందుకు అటుకులను కడగాలి. జొన్నలను మిక్సీ జార్లో వేసుకోండి. నానిన జొన్నలను మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే అటుకులు కూడా వేసుకొని కొన్ని వాటర్ పోసి మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టుకోండి. అలా మొత్తం మిక్సీ పట్టి మనం ఓవర్ నైట్ మొత్తం అలానే ఉంచాలి. ఎందుకంటే పులుస్తుంది కాబట్టి. ఓవర్ నైట్ పెడితేనే మనకు పిండి అనేది బాగా పులుస్తుంది. పులిస్తేనే మనకు దోశ అనేది చాలా క్రిస్పీగా స్మూత్గా వస్తుంది. అందుకని నైట్ మిక్సీ పట్టి పెట్టాను. చూడండి, పొద్దున్న చూసేసరికి చాలా బాగా పొంగింది. అందులో నుండి మనకు కావాల్సినంత కొంచెం తీసుకొని మిగతాది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కొంచెం గిన్నెలో తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసి కొన్ని వాటర్ పోసి మంచిగా కలిపాను. కలిపి పెనం పైన కొంచెం ఆయిల్ వేసి మనం దోశ వేసుకోండి. దోశ వేసుకుంటే చాలా బాగా దోశను మనకు క్రిస్పీగా రావాలనుకుంటే పల్చగా వేయండి, క్రిస్పీగా వస్తుంది. అదే మనకు మెత్తగా కావాలనుకున్న వారికి కొంచెం మందంగా పోయండి, మెత్తగా ఉంటుంది. చూడండి, పచ్చజొన్నలు కాబట్టి పచ్చగా ఊపడుతున్నాయి దోశ. పచ్చజొన్నలు చేదేమి ఉండదండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అందులోకి పల్లి చట్నీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.